ఫఅతత్ బిహి కౌమహా తహ్మిలుహు ఖాలూ యా మర్యము లఖద్ జి'తి షైఅన్ ఫరియా. ఆమె గర్భం స్థితిలో సమాజం దగ్గరకు వచ్చినప్పుడు, ఓ మర్యమ్, ఏమిటి ఇలాంటి పని చేశావు, ఇది ఘోరమైన పాపం కదా అని సమాజం వాళ్ళు అన్నారు. మరి మర్యమ్ అలైహిస్సలాం గారి దగ్గరికి దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి అల్లా యొక్క సందేశం ఇచ్చారు. ఆమెకు ఒక కుమారుడు పుట్టబోతున్నాడు అని అల్లా యొక్క సందేశం ఇచ్చాక ఆమె కంపించిపోయింది, భడి భయపడిపోయింది, సమాజం నుంచి దూరంగా వచ్చేసింది. దూరంగా వచ్చిన తర్వాత ఆమెకు జరిగినటువంటి అద్భుతాలు, ఆమె కాళ్ల కింద అల్లా సుబ్హానాహు వతఆలా ఆమె కోసము ప్రత్యేకమైనటువంటి సెలయేర్లు బయటికి తీశాడు. ఆమె ఖర్జూరపు చెట్టును తాకంగానే ఆ ఫలాలు కింద పడేలాగా ఏర్పాట్లు చేశాడు. ఇవి సాధారణ మనిషికి అస్సలు జరగవు. ఎంత కన్నాలు వేసినా కూడా నీళ్లు బయటికి రావు. అలాగే చెట్లను ఎంత కదిలించినా కూడా, అది కూడా ఖర్జూరపు చెట్లు, ఫలాలు కింద రాలటం అనేది జరగని పని. ఆమె కోసం ప్రత్యేకత ఏమిటి? ఆమె చెట్లను తాకితే చాలు పళ్ళు కింద పడతాయి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మన నుంచి ఒక ప్రయత్నం అనేది, మన నుంచి ఒక వసతి అనేది ఏర్పాటు చేసుకోవాలి అన్న ప్రయత్నాన్ని కోరుకుంటున్నాడు. మనం ఏమీ చేయకుండా అల్లా మాకు అది చేయాలంటే చేయడు. ఆయన వసతులు ఆధారంగా చేసినటువంటి ప్రపంచంలో వసతులనే ఆధారంగా చేస్తున్నాడు. ఎప్పుడన్నా వసతులన్నింటినీ దాటిస్తాడేమో, కానీ వసతులను మనం ఏర్పాటు చేసుకోవాలి. సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి అడుగుతారు, ప్రవక్త గారు, మా వంటలు అల్లా యొక్క రక్షణలో వదిలేస్తాము, ఇప్పుడు వాటిని అలాగే వదిలేయమా, కట్టి పెట్టమా అని అడుగుతారు. వంటల్ని జాగ్రత్తగా తాళ్లతో కట్టండి, ఆ తర్వాత అల్లాపై పూర్తి భారం వేయండి అని అన్నారు. వంట ఎలాంటిది, దాన్ని ఎంత బలం పెట్టినా కూడా లాక్కొని వెళ్ళిపోతుంది. కానీ ఒక తాడు పెట్టంగానే నుంచుందా? అదెలా జరుగుతుంది? దాని శక్తికి ఒక తాడుకి ఏదైనా సంబంధం ఉందా? కానీ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీద పూర్తి నమ్మకం పెట్టండి అని అన్నారు. కొన్ని వంటలకి తల తిరిగినప్పుడు ఉన్న పళంగా చెట్లతో సహా పీక్కొని వెళ్ళిపోతాయేమో, అలాంటి పరిస్థితులు లేవు అంటే అది అల్లాహ్ యొక్క రక్షణలో ఉంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముందు దానిని కట్టి పెట్టాలి, ఆ తర్వాత అల్లా మీద నమ్మకం అనేది ఉంచాలి. వసతుల ప్రపంచము, వసతులు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. ఈసా అలైహిస్సలాం గారిని పట్టుకొని ఎప్పుడైతే సమాజం దగ్గరికి వెళ్ళిందో సమాజం వాళ్ళు అన్నారు, నువ్వు తప్పు చేశావు, నువ్వు పాపం చేశావని అన్నారు. ఈ సమాజం వాళ్ళు ఎవరు అంటే ఒకప్పటి యూదులు. ఒకప్పటి యూదులు మూసా అలైహిస్సలాం గారి షరియత్ని అనుసరిస్తున్నారు. మర్యమ్ అలైహిస్సలాం గారి చేతిలో ఈసా అలైహిస్సలాం గారు ఉండటం చూసి ఈమె తప్పు చేసింది అని వాళ్ళకు అనిపించింది. మరి యూదుల చట్టాలు చాలా భయంకరమైనటువంటివి. చిన్న తప్పులకైనా కూడా మరణ శిక్ష అని వాళ్ళ చట్టాలలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా రాపించాడు. వాళ్ళ మూర్ఖత్వానికి గాను వాళ్ళ చేత ఆ విధంగా రాపించేశాడు. మరి మర్యమ్ అలైహిస్సలాం గారి చేతిలో ఉన్న పిల్లవాడిని చూసి నలుగురు నాలుగు మాటలన్నారు. ఇది అందరూ అనేదే. అయితే సమాజం వాళ్ళు అన్నారు, యా ఉఖ్త హారూన్ మా కాన అబూకి ఇమ్రఅ సౌయిన్ వ మా కానత్ ఉమ్ముకి బగియా.
ఉఖ్త హారూన్, హారూన్ సోదరి, మీ తండ్రి ఇలాంటి వ్యక్తి కాదు కదా, మీ తల్లిగారు కూడా ఇలాంటి ఆమె కాదు కదా అని వాళ్ళు రకరకాల మాటలు అన్నారు. ఇక్కడ హారూన్ అలైహిస్సలాం గారి సోదరి ఏంటిదంటే మూసా అలైహిస్సలాం గారు, హారూన్ అలైహిస్సలాం గారు ఒకప్పటి ప్రవక్తలు. వాళ్ళు ఒకప్పటి గొప్ప ప్రవక్తలు. వాళ్ళ వంశాల పరంపర, ఆ పరంపరలో హారూన్ అలైహిస్సలాం గారి వంశం నుంచి మర్యమ్ అలైహిస్సలాం గారు వచ్చారు అని చెప్పడం జరుగుతుంది. మరి హారూన్ సోదరి నేరుగా ఆమె సోదరి, ఆమె చెల్లెలు కాదు, ఆ వంశాలలో పుట్టినటువంటి స్త్రీ ఎంతో గొప్ప లక్షణాలు కలిగి ఉండాలి, ఎంతో గొప్ప స్త్రీ అయి ఉండాలి. ఒక కుటుంబము, ఒక గౌరవం అంటే ఒక తరతరాల నుంచి వస్తుంది అని చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి హారూన్ అలైహిస్సలాం గారు అప్పుడెప్పుడు పుట్టినటువంటి ప్రవక్తకి చెల్లి అనగానే ఆ వంశంలో పుట్టినటువంటి స్త్రీ, గౌరవ మర్యాదలు కాపాడుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం కోసము. ప్రతి సమాజం కూడా, ఏ సమాజం కూడా దీనిని ఒప్పుకోదు. ఏ సమాజం కూడా పెళ్లి కాకుండా పిల్లవాడి చేతిలో ఉన్నాడు అంటే ఎవ్వరూ ఒప్పుకోరు. ఇది ఒక సభ్యత, ఒక సాంప్రదాయము. మరి ఇస్లాం కూడా దీనిని అంగీకరించింది, దీన్ని చట్టంగా చేసేసింది. పెళ్లి పెళ్లి కాకుండా చేతిలో పిల్లోడున్నాడు అంటే ఆ స్త్రీని కానీ ఆ పురుషుణ్ణి కానీ రాళ్లతో కొట్టి చంపాలి అని శిక్ష విధించేసింది. కాబట్టి ఇలాంటి విషయాలు జాగ్రత్త వహించాలి. ఇది ఇస్లాం ధర్మము. అషారత్ ఇలై, ఆమె ఏం చేస్తుంది? ఆ పిల్లవాడి వైపు చూపిస్తుంది. ఆమె ఆ రోజు ఉపవాసం ఉన్నాను అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పమన్నాడు. ఉపవాసం ఉన్నాను, ఈ రోజు నేను ఎవరితో మాట్లాడాను అని చెప్పమన్నాను. నోటితో ఉపవాసం కూడా ఒకప్పుడు ఉపవాసాలు, మాట్లాడకూడదు, ఇది ఒక ఉపవాసము. ఏదన్నా పని చేయకూడదు, ఇది ఒక రకమైనటువంటి ఉపవాసము. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఒక్కో కాలంలో ఉపవాసం అనగానే ఒక్కో పద్ధతిని ఏర్పాటు చేశాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షరియత్ వచ్చిన తర్వాత ఇక నుండి ఉపవాసం అనేది ఎలా ఉండాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్లు ఉండాలి. అంతకుముందు మాట్లాడకపోయినా అది కూడా ఒక ఉపవాసమేమో. ఇప్పుడు అలా కాదు, పొద్దు నుంచి సాయంత్రం దాకా కేవలం ఆకలి దప్పికలు మాత్రమే ఉపవాసము. అందులో మీరు మాట్లాడాలి, అబద్ధాలు చెప్పకూడదు. అందులో మీరు చూడాలి, చెడు చూపులు చూడకూడదు. అందులో మీ పనులు మీరు చేసుకోవాలి, పనికి మాలిన పనులు చేయకూడదు. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంతకుముందు ఏవైతే చేయకండి అని అన్నాడు, ఇప్పుడు వాటికి అనుమతి అనేది ఇచ్చాడు. కానీ ఆ అనుమతి హరాం పనులకు ఉపయోగించకూడదు అని నిబంధన పెట్టాడు. మరి మర్యమ్ అలైహిస్సలాం గారు ఈసా అలైహిస్సలాం గారు వైపు చూపించినప్పుడు కాలు కైఫ నుకల్లిము మన్ కాన ఫిల్ మహది స్వబియ్య, చేతిలో ఉన్న పిల్లవాడిని, చిన్న పిల్లవాడితో మేము ఎలా మాట్లాడగలము అని సమాజం వాళ్ళు అంటారు. అయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పుట్టిన పిల్లల్లో కొంతమంది ద్వారా మాట్లాడించాడు.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, చిన్న పిల్లలు పుట్టి పుట్టంగానే మాట్లాడిన పిల్లలు ఒక ముగ్గురు ఉన్నారు అని ఒక హదీసులో ఉంది, నలుగురు అని ఇంకొక చరిత్రలో మనకు కనిపిస్తుంది. ఈ విధంగా పుట్టి పుట్టంగానే చిన్న పిల్లలు మాట్లాడారు. అందులో ఈసా అలైహిస్సలాం గారు కాల ఇన్ని అబ్దుల్లాహ్, తల్లి చేతిలో ఉండంగానే తల్లి ఒడిలో ఉండంగానే నేను అల్లా యొక్క దాసుడిని అని అన్నారు. ఇస్లాం యొక్క సూత్రము ప్రతి ప్రవక్త అల్లా యొక్క దాసులు, ఆ తర్వాతే వాళ్ళు ప్రవక్తలు. వాళ్ళు అల్లా యొక్క దాసులు, ఆ తర్వాత ప్రవక్తలు. అల్లా యొక్క దాసుడు కాదు అన్నాము అంటే కనుక అక్కడ షిరిక్ మొదలవుతుంది. ఈసా అలైహిస్సలాం గారిని అల్లా యొక్క కుమారుడిగా ఎలా మార్చుకున్నారు? ఆయన అల్లా యొక్క దాసుడు కాదేమో, అల్లా యొక్క కుమారుడేమో అన్న ఆలోచన వచ్చింది, మార్చేశారు. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా అలాగే మార్చే అవకాశాలు ఉన్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా అల్లా యొక్క దాసుడు కాదు, అల్లాలో ఒక భాగము, అల్లా యొక్క కుమారుడో లేదా అల్లా కిందో లేదా అల్లా యొక్క మధ్యవర్తో ఇలాంటి ఏదేదో చెప్పేస్తారని కలిమా, ఇస్లాం యొక్క కలిమాని ఏముంది? లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా, అల్లా తప్ప నిజ ఆరాధ్య దేవుడు అనేవాడు ఎవరూ లేరు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క ప్రవక్త, ఆయన అల్లా యొక్క సందేశహరులు మాత్రమే. ఈ విధంగా మనం సాక్ష్యం అనేది స్పష్టంగా ఇవ్వాలి. అబ్దుహు వ రసూలుహు, అల్లా యొక్క దాసుడు, ఆ తర్వాత ప్రవక్త. స్పష్టం చేసేది ఏంటి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క దాసుడు, ఇప్పుడు వచ్చి ప్రవక్త అయిపోయారు. ఈ విధంగా మనం కూడా అల్లా యొక్క దాసులుగా మారాలి. ఆ తర్వాత మనకి తన ప్రవక్త పదవి ఉందా అంటే లేదు. మరి ఆ దా దాసోహాన్ని కొనసాగిస్తూ ఉండాలి. ఈసా అలైహిస్సలాం గారు అన్నారు, ఆతాని అల్ కితాబు వజఅలని నబియా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు ఒక పుస్తకాన్ని ఇచ్చాడు, ఒక ప్రవక్తని చేశాడు అని చెప్పారు. ఆయన పిల్లోడు కదా, పుస్తకం ఏముంది? ఏమీ లేదు. ప్రవక్త పదవి ఏముంది? అప్పటికి ఏమీ లేదు. ఎప్పుడు ఇవ్వాలనేది అల్లాహ్ నిర్ణయిస్తాడు. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక్కో ప్రవక్తకి ప్రవక్త పదవి అనేది ఇస్తాడు. ఈసా అలైహిస్సలాం గారు తల్లి ఒడిలో ఉన్నప్పుడు మాట్లాడారు. ఇది ఒక విశ్వాసిగా మన నమ్మకము. తల్లి ఒడిలో ఉన్నప్పుడు మాట్లాడిన పిల్లల్లో ఈసా అలైహిస్సలాం గారి గురించి ఖురాన్లో ప్రస్తావించటం జరిగింది. ఇది ఒక అద్భుతము, అలా ఎవరు మాట్లాడరు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారి చేత మాట్లాడించాడు. అయితే ఇంకెవరన్నా వచ్చి చెప్పొచ్చు కదా, అవకాశాలు ఉన్నాయి కదా. కానీ పిల్లవాడు మాట్లాడటానికి ఇంకెవరన్నా వచ్చి చెప్పడానికి చాలా తేడా ఉంది. మర్యమ్ అలైహిస్సలాం గారి పరువు విషయము, ఆ పరువు కోసము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతి పెద్ద అద్భుతము పిల్లవాడి చేతే మాట్లాడించాడు. అంతకుముందున్నటువంటి ప్రవక్తలు ఒక కాలంలో ఒక ప్రవక్త అల్లాహ్ యొక్క సందేశం ఇస్తున్నప్పుడు జనాలు వినలేదు. ఇంకొక ప్రవక్తని అక్కడికే పంపించాడు. ఒకే ప్రాంతంలో ఒకే సమయంలో ఒకే మనుషులతో మాట్లాడటం కోసము అతన్ని కూడా సమాజం పట్టించుకోలేదు. దూరం నుంచి ఇంకొక ప్రవక్తని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మళ్ళీ పంపించాడు.
ఒక్క ప్రాంతానికి, ఒక్క చోటికి, ఒక్క మనుషులతో మాట్లాడటం కోసము ముగ్గురు మూడు ప్రవక్తలు. మరి వాళ్ళంతా కలిసి సాధించారా? అది అల్లాకు తెలుసు. కొన్ని చోట్ల సఫలమయ్యారు, ఇంకొన్ని చోట్ల విఫలమయ్యారు. కానీ మర్యమ్ అలైహిస్సలాం గారి దగ్గర ఇక్కడ సాధించేది అల్లా విషయం కాదు, పరువు విషయము. కాబట్టి అల్లా సుబ్హానాహు వ తఆలా పిల్లవాడితో మాట్లాడించాడు అని ఖుర్ఆన్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. వజఅలని ముబారకన్ ఐనమా కుంతు, నేను ఎక్కడ ఉన్నానో అక్కడ అల్లా సుబ్హానాహు వ తఆలా శుభాలు కురిపిస్తాడు. వ ఔసాని బిస్సలాతి వ జకాతి మా దుమ్తు హయ్య, అల్లా నాకు నమాజు గురించి జకాతు గురించి తెలియచేశాడు, నేను బతికున్నంత వరకు వీటిని స్థాపించాలని ఆజ్ఞాపించాడు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది.